ఇంకా చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత గలుగున్ చదువు గవలయును జనులకు చదివించదనార్యులొద్ద చదువుము తండ్రి అని బుజ్జగించి గురువుల దగ్గర పంపారు. అప్పుడు శుక్రాచార్యుల వారు ఏదో తపస్సులో ఉంటున్నారు అని పుత్రులు వాళ్ళిద్దరూ గురుకులాన్ని చూసుకుంటున్నారు. ఇప్పుడు అంటే మెయిన్ ప్రిన్సిపల్ వెళ్ళిపోతే అక్కడ వైస్ ప్రిన్సిపల్ ఇతరులు ఉంటారు, వైస్ ఛాన్సలర్ లేనప్పుడు మిగిలిన వాళ్ళు మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉన్నారు వాళ్ళిద్దరు, చండా అమార్క అనేటువంటి వాళ్ళు. మొత్తాన్ని గురుకులంలో చేర్చేసాడు ఈయన. ఇంకా వాళ్ళు పాఠములు చెప్పిస్తున్నారు, అన్నీ చక్కగా నేర్చుకుంటున్నాడు. వాళ్ళు ఏం చెప్తున్నారో అవి నేర్చుకుంటున్నాడు, తిరిగి అప్ప చెప్తున్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఏం తెలివితేటని. ఏ పగిది వారు చెప్పిన ఆపగదిని చదువుగాని అట్టిట్టని ఆక్షేపింపడు, తానన్నియు మిచ్చలని రూపించిన నిరూఢ మనీషన్ అని కూడా తెలుసు. ఈ విద్యలని వేస్ట్ అని తెలుసుటారు. అని ఆర్గ్యుమెంట్ ఎందుకు, ఎలాగో పనికిరానివే, అన్నీ నేర్చుకున్నాడు, లేకపోతే ఎందుకు పనికొస్తాయండి? ఇది రాజనీతి, శత్రువుతో ఇలా ఉండాలి, మిత్రువుతో ఇలా ఉండాలి, ఇది ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని చెప్తూ ఉంటే శత్రుమిత్ర భావం లేని వాడికి ఎందుకు? కానీ ఆ సబ్జెక్ట్ అదే, అందుకు దాన్ని ఏం మాట్లాడకూడదు. మెడిసిన్ చదివిన మెడిసినే, అందుకని వేదాంత కాదని పక్క తొయ్యకు, అది అలాగే ఉంటుంది అంతే ఇక్కడ. కానీ ప్రతీదీ నేర్చుకుంటున్నాడు, నేర్చుకుని తెలిసిపోయింది తానన్ని రూపించిన మిథ్యలని, ఇవి మిథ్యలే అని తెలుసు కనుక చక్కగా నేర్చుకున్నాడు. ఆలించ పఠించనన్నియు చలింపని వైష్ణవ భక్తి పూర్ణుడై, అది గొప్పతనం అండి. ఇక్కడ ఇన్ని విద్యలు నేర్చుకుంటున్నా లోపలున్న విష్ణు భక్తి చెదరలేదు. అరే ఇంత విష్ణు భక్తి కూడా ఒక సీరియల్ చూస్తే పోతుంది, అందరికీ తెలుసు అది ఇక్కడ. అవునా లేదా? మొన్నడు బాగానే ఉండేవాడు, సీరియల్ మరిగాడు, పోయింది. ఆఖరికి విదేశాలకు కొడుకు దగ్గరికి వెళ్ళినా ఆ టైంకి వెళ్ళి పెట్టేసుకుని చూసేస్తాడు సీరియల్, అప్పుడుగా నిద్రపోడు. ఇవాళ చూసాక మళ్ళీ రేపటి వరకు ఏం జరుగుతుందని వాడు రీక్యాప్ వేస్తాడు, కానీ వీడు అప్పటి వరకు ఊరుకోడు. అదే చింతన, ఒక్క సీరియల్తో పోతుంది ఇదంతా. అలాంటిది ఇన్ని చదువులు నేర్చుకున్నా చెదరలేదండి విష్ణు భక్తి, అది గొప్పతనం. చలింపని వైష్ణవ భక్తి పూర్ణుడై ఇలా నేర్చుకుంటూ ఉంటే ఆఖరికి తండ్రికి ముచ్చట కలిగింది. పైగా రాజుగారి కొడుకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు తీసుకెళ్ళాలి, మా పిల్లాడు ఎలా చదువుకుంటున్నాడో తెలుసుకోవాలని తీసుకురండి అన్నాడు. కానీ గురువులు తీసుకెళ్ళారు. తీసుకురాగానే ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు ప్రేమగా, పుత్రుని చూసి. చదువుకుంటున్న కుర్రాడు ముద్దుగా ఉన్నాడు, ఒళ్ళు కూర్చోబెట్టుకుని అడుగుతున్నాడు, పప్రచ్ఛ కచ్చితాం వత్స మన్యతే సాధు యద్భవాన్. ఏమని అడిగాడంటే, నువ్వు ఏది మంచి అనుకుంటున్నావో చెప్పు అని అడిగాడు. ప్రశ్న జాగ్రత్తగా ఉంది కదా, అందుకని ఏంటి మ్యాథమెటిక్స్ చదివావా, అందులో ఫలానా సొల్యూషన్ ఎలా ఉందో చెప్పు, ఎలా అడగలేదు ఆయన. ఏమని అడిగాడు? మన్యతే యత్ సాధు యద్భవాన్, నువ్వు ఏది మంచి అనుకుంటున్నావో అది చెప్పు అన్నాడు. దీని పోతన గారితే పుత్రా నీకు ఎయ్యేది భద్రం అయ్యున్నది అని ఒకటే మాట చెప్పారు. రెండు బాగున్నాయి. ఏది సాధు అనుకుంటున్నావు అంటే తత్సాధు మన్యే, ఎక్కడ ఫస్ట్ వేసారో అక్కడ ఆరంభించాడు శ్లోకం. ఆ చమత్కారం చూడండి. తత్సాధు మన్యే సురవర్య, హే అసురరాజా, నా దృష్టిలో దేహినాం జీవులకు ఏది సాధువు అంటే సదా సముద్విగ్న ధియామసద్గ్రహాత్ హిత్వాత్మపాతం గృహమంధకూపం వనంగతో యద్ధరిమాశ్రయేత వనంగతో యత్ హరిమాశ్రయేత. అది ఏమనని జీవుడైన వాడు అంటే దేహం ధరించిన వాళ్ళు ఈ సంసారము ఇదే సుఖం అనుకుంటూ గృహవ్రతులే జీవించకుండా పరమాత్మను ఆశ్రయించి అరణ్యంలో ఉండడం మంచిది. అంటే ప్రతివాడు అడవికి వెళ్ళిపోవాలని కాదు, అడవికి వెళ్తే అక్కడ ఇల్లు కడతాడు, దానికి ఎంత? అడవికి వెళ్ళిపోవడం అంటే ఏకాంతంలోకి వెళ్ళాలి, అంతర్ముఖుడు కావాలి. ఇది దీని యొక్క ప్రధాన అర్థం అండి. ఎంత అందంగా తెలుగు చేశారంటే దేహధారులకు అన్నారు కదా, దేహినా ఎల్ల శరీరధారులకు ఇళ్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక వీరునేమనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్యకళామయమంచు విష్ణునందుల్లము సేర్చి తారడవి నుండుట మేలు నిశాచరగ్రణి. ఏమి చెప్పాడు ఇక్కడ? ఒక్కటే సారం. ఇవన్నీ చేర్చుకుని పోగు చేసుకుని ఇదే సత్యం అనుకుంటూ చివరి వరకు వాటిల్లోనే దేవుళ్ళ అడ్డం కాకుండా సర్వము పరమాత్మ స్వరూపమే, ఆయన కళయే విశ్వమంతా, సర్వమున్నతని దివ్య కళామయమంచు సర్వం విష్ణుమయం జగత్ అనే భావనలో వెళుతూ ఆ విష్ణువునందు చిత్తం చేర్చి ఏకాంతంలో ఉండడం మంచిదని నా అభిప్రాయం అన్నాడు. ఒకటే మాట, ఏది మంచిదనుకుంటున్నావు ఇది అని చెప్పాడు. నేను అధిక ప్రసంగం చేయలేదని కుర్రవాడు చెయ్యగానే మహాకోపం వచ్చింది. చూస్తున్నాడు, ఏం మాట్లాడు, విష్ణు అంటావు నువ్వు అంటే ఈయనన్న విష్ణు వేరు, ఆయన అనుకుంటున్న విష్ణు వేరు. ఆయన అంటే విష్ణు అంటే సర్వదేవతల్లో ఒకడు, ఆయన జయిద్దామని ప్రయత్నించాను, ప్రయత్నించి వైకుంఠానికైతే ఖాళీ చేసి వెళ్ళిపోయాడు, నాకు కనబడలే. అంటే వీడికి కనబడలేదు ఎప్పుడో ఖాళీ చేశాడు అనుకున్నాడు వీడు. అనుకుని విష్ణు తత్వం తెలియనివాడు తండ్రి, తత్వం తెలిసినవాడు ఈయన, తత్వజ్ఞుడైన భక్తుడు ఆ మహానుభావుడు. కానీ ఆయన దృష్టిలో విష్ణు శబ్దం వేరు. ఇతడు కేవలం దేవతాద్వేషి గనక దేవతల్లో ఒకటిగా విష్ణువును భావిస్తున్నాడు. దేవతలకే దేవుడై దేవతల్లో ఒకటిగా ఉన్న సర్వవ్యాపకైన బ్రహ్మమే నారాయణుడని ఎరుకలేదు అతనికి. కానీ విష్ణు శబ్దం దగ్గర మహాకోపం వచ్చింది. వెంటనే నాకు చూడగ జోద్యమయ్యుడు కదా నా తండ్రి, ఈ బుద్ధితా నీకు లోపల పుట్టెను, పరులు దుర్నీతులు పఠింపించిరో, ఏకాంతంబున భార్గవులు పలికిరో, ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడు అతనిని వర్ణింప నీకేటికిన్. ఏంటయ్యా ఈ బుద్ధి నాకు ఆశ్చర్యంగా ఉంది, నీకు లోపల పుట్టిందే ఎవరైనా చెప్పారా, నీకు గురువులు తీసుకెళ్ళి కానీ చెప్పారా అని వాళ్ళని చూసాడు ఒకసారి. వాళ్ళకి అప్పుడు వణుకు పుట్టింది. చిన్నపిల్లాడు నీకేం తెలియదు, ఎవరో ఏదో చెప్తా అలా అనేస్తా, కానీ విష్ణువు మనకు శత్రువయ్యా, ఆయన నీ పినతండ్రిని చంపేశాడు ఆయన, అలాంటి దుర్మార్గుడు సుమా.
అని చెప్తూ మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ కబుర్లు కాకరకాయలు పక్కన పెట్టు, అడవికి వెళ్ళిపోవాలి, ఇల్లు విడిచిపెట్టాలి, పనికి మన మాటలు వదిలి సురలంద్రోలుటయో సురాధిపతులను సుక్కించుటో సిద్ధులను పరివేధించుటయో మునిప్రవరులను బాధించుటో యక్షకిన్నర గంధర్వ విహంగ నాగపతులను నాశంబునందించుటో, ఇవి మనం చేయాల్సిన ఘనకార్యాలు. ఆ దేవతలను తోలుదామా, ఆ మునులను కొట్టేద్దామా, ఇల్లు వాళ్ళని చంపుదామా, ఇలాంటి మంచి పనుల కోసం తిరగాలి. కానీ హరియంచున్ గిరియంచు నేల చెడ మోహాంధుండవై పుత్రక, ఈ హరిగిరి అని ఎందుకయ్యా దెబ్బతింటావు? ఏం పదాలు వాడే రెండు పోతున్న గారు ఇక్కడ.